నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు లీలా.
పచ్ఛిమ నియోజకవర్గం గోపాలపట్నం కొత్తపాలెంలో ఉమ్మడి పార్టీ అభ్యర్థి గణబాబు ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
నుంచి విపరీతమైన ఎండ అందరికీ తెలుసు, బయటికి రావడానికే ఒక్కపోతతో ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో మాకు రోజు ఎండ కనబడుతూ ఉంది. కానీ ఈరోజు మీ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా ఒక చల్లటి దీవెనలు మీ అందరి దగ్గరికి పొందినట్టే ఈరోజు వాతావరణం. పెప్సీ రౌండ్ చాలా విషయాలు చెప్పారు. ఎక్కువ విషయాలు చెప్పకపోయినా మనం మొన్నే ఇక్కడ భవిష్యత్ గ్యారంటీలో చాలా విషయాలు మాట్లాడుకున్నాం. మీ అందరికీ తెలిసిన విషయాలు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా విజ్ఞులు, ఆలోచన పరులు, ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి అందరూ తెలిసిన వాళ్ళు. సరే, ఒక్క ఛాన్స్ పేరిట అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం అభివృద్ధి ఏమైంది, సంక్షేమం అయింది అనేటువంటిది పత్రికల్లో చూసే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఒక అసమర్థ పాలన. ఎందుకంటే ఎలా పాలన చేయాలనేటువంటి తెలియదు. ఒక అవినీతి పాలన. మ్యాక్సిమం శాండ్లోని, ల్యాండ్స్లోని, ఒకవైపు లిక్కర్లోని జేబులు నింపుకున్నారు. ఇంకా ఇతర మైనింగ్ కానీ ఇతర అంశాలు ఏమున్నాయో మీ అందరికీ తెలుసు. ఒకవైపు అవినీతి. వీటన్నిటికీ మించిన అవలక్షణం ఒక అహంకారి. ఆ అహంకారం ఎంతవరకు ఉందంటే ఎన్నికైన వాళ్ళ ప్రజాప్రతినిధులు కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడు. పాపం మా పాత్రికేయులకి ఈ ఐదేళ్ళలో ప్రెస్ మీట్ కూడా లేదు. ఒక ముఖ్యమంత్రి నేరుగా ప్రెస్ని కూడా ఎదుర్కోలేకుండా, అంటే ఒక ప్రశ్నలకి సమాధానం చెప్పుకునే పరిస్థితి లేకుండా, ఒక జవాబుదారీతనం ఉండాలి ప్రభుత్వం అన్నాక. ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు ప్రజల వద్ద పాలన పెడితే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమాలు, ఇవన్నీ ఏంటంటే ప్రజలు ఏవైతే విజ్ఞాపనలు ఇస్తారో అక్కడికక్కడ వాళ్ళు అడిగే ప్రశ్నలకి అధికారుల చేత సమాధానాలు చెప్పించేటువంటి ఒక సంప్రదాయం. దేనికంటే అది ప్రభుత్వం ఒక జవాబుదారీతనంతో ఉండాలని.
అలాగే మన ఎనభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ అయినటువంటి దాడి వెంకట రమేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, twenty four hours medical shop లాగా twenty four hours any time, రాత్రైనా పగలైనా సరే ఏ కార్యకర్త వచ్చినా ఏ ప్రజలు వచ్చినా ప్రజల కోసం నిత్యం శ్రమించే మన నాయకుడు, మన అందరి సారు, మన ఎమ్మెల్యే గారికి ముందుగా స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వర్ధిల్లాలి!
గణబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. Vote for, vote for, vote for, vote for, vote for. అలాగే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కోసం మన పేదలు, మధ్యతరగతిస్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఏ విధమైన పరిస్థితుల్లో, ఏ విధమైన బాధలు, చిత్ర హింసలు ప్రజలు పడుతున్నారో, మన ఇంటి పన్ను అయితేనేమి, చెత్త పన్ను అయితేనేమి, కరెంటు బిల్లు అయితేనేమి, మళ్ళీ ఇంకా ఏదైనా నిత్యావసర సరుకులు అయితేనేమి, పెట్రోల్ డీజిల్ ధరలు అయితేనేమి, ప్రతిదీ క్షుణ్ణంగా సార్ మన ఎమ్మెల్యే గారు మనందరికీ వివరిస్తారు. అది సార్ కోసం చెప్పాలంటే ఇలాంటి మంచి వ్యక్తి, ఇలాంటి సౌమ్యుడు మనకి ఎమ్మెల్యేగా దొరకడం మన అదృష్టంగా మనం అందరం భావించాలి. ఇలాంటి మనిషి మనకి దొరకడం మన అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే ఆయన అభివృద్ధి ఎక్కడుంటే ఆయన అక్కడ ఉంటాడు. ఆయన ఫుల్ టైం పొలిటీషియన్, ఆయన వ్యాపారస్తుడు కాదు. చాలా మంది రాజకీయ నాయకులు మనం చూసుంటాం, చాలా మంది రాజకీయ నాయకులు మనం చూసుంటాం. అందరూ కూడా ఎయిటీ పర్సెంట్ వ్యాపారస్తులు, ట్వంటీ పర్సెంట్ మాత్రమే పొలిటీషియన్లు. అంటే రాజకీయం ట్వంటీ పర్సెంటే చేస్తారు. రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని వ్యాపారం చేసే రాజకీయ నాయకులు మనం చూసాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ పొలిటీషియన్ ఉన్న వ్యక్తి ఓన్లీ గణబాబు గారు. ఆ విషయం సార్ ఒక్కరికే దక్కింది. ఎందుకంటే ఆయనకి వ్యాపారాలు లేవు, ఫుల్ టైం పొలిటీషియన్. ఎందుకంటే అలా ఇంటి దగ్గర ఉంటే పేరు, లేకపోతే కింద ఆఫీసులో కూర్చోవడం. ఎవరు వచ్చినా సరే అందరికీ ఆల్వేస్ welcome. ఏ అవసరమైనా ఏ పనైనా తీర్చే నాయకుడు మన అదృష్టంగా భావించాలి. అలాగే గత పది సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా ఉన్నారంటే అంత ఆషామాషా వ్యవహారం కాదు. ఈ రోజుల్లో రాజకీయాలు చేయాలన్నా, వ్యాపార రాజకీయాలు చేయాలన్నా, నిలదొక్కుకోవాలన్నా చాలా గట్స్ ఉండాలి. ఆ గట్స్ సార్కి డబ్బుతో రాలేదు, ప్రజా బలంతో, ప్రజలతో వచ్చింది.